హాయ్, హలో, అస్సలం అయికం, welcome my YouTube channel. నేను దుబాయ్ నుంచి ఇండియాకి బయలుదేరినానండి. చూడండి, మా మామ వాళ్ళ ఇంటి నుంచి కార్లో ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాను. కొంచెం పని ఉండి వాళ్ళు పిలిపించుకుని ఉండే అనమాట. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయని నాకు ఇండియాకి పంపించేస్తున్నారు. నేనే తీసుకున్న టికెట్ టికెట్ వచ్చేసి పద్నాలుగు వేలు చిల్లర పడింది అనమాట. ఎగస్ట్రా రెండు వేలు లగేజ్కి కట్టినా అనమాట మనీ. చూడండి, దుబాయ్ ఎయిర్పోర్టు. టూ ప్లేన్స్ మారినా అండి నేను, Dubai to Kuwait, Kuwait to Hyderabad అనమాట. చూడండి, దుబాయ్ చాలా పెద్దది, ఎంతంటే ఎందుకంటే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనమాట దుబాయ్ అనేది. నేను ప్లేన్లో కూర్చున్న ఆ వీడియో తీస్తున్నా అనమాట. చూడండి ఎంత బాగుంది మాషల్లా. వాళ్ళ ఇంట్లో కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నువ్వు వెళ్ళిపోవచ్చు అని కొన్ని రోజులు పని చేయించుకున్నారు, ట్వెల్వ్ డేస్. ఆ డబ్బులు కూడా తర్వాత ఇస్తాలే అని చెప్పారు. ఫస్ట్ కూడా పోయినసారి పదిహేడు రోజులు డబ్బులు రావాలండి నాకు, నా జీతం డబ్బులు ఇస్తా అన్నారు. ఇప్పుడు అంతా కలిపి ఇస్తానండి. ఇంకా వాళ్ళ ఇంట్లోనే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నువ్వు వెళ్ళిపోలే అని పంపించేశారు. ఇది కువైట్ ఫ్లైట్ ఎగిరినాక అండి. ఇదంతా చూడండి, కువైట్ వ్యూ ఎంత బాగుంది, చాలా బాగుంది కదా మాషల్లా. తర్వాత నేను హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి చేరుకున్నాను. చాలా టైం పట్టింది అసలు. నా లగేజ్ మిస్ అయిందండి, కువైట్లోనే ఇరుక్కుపోయింది. వాళ్ళు రిపోర్ట్ రాసుకొని మీకే మేము కాల్ చేస్తాం, అప్పుడు వచ్చి తీసుకువెళ్ళాలని చెప్పారు. ఇదేం దెబ్బ, ఫస్ట్ టైం నాకు ఇలా అయినది అని చెప్పినాను నేను. మా మేడం కూడా వాళ్ళ సిస్టర్కి అని జర్కిన్స్ అబాయా ఇచ్చారనమాట. వాళ్ళది ఒక సూట్ కేసు ఉందండి, నేను వేరే వాళ్ళకి ఇవ్వాలా వాళ్ళ సిస్టర్కి, మా మామ వాళ్ళ సిస్టర్కి, మీరు ఇలా చేస్తే ఎలా అంటే, లేదండి మీకే కాదు చాలా మందికి అలాగే అవుతాయి అని చెప్పారండి. నేనైతే నాకు ఇది లైఫ్లో ఫస్ట్ టైం అనమాట. నేను ఎన్ని చోట్ల పని చేసినా నా లగేజ్ ఒక్కసారి కూడా మిస్ కాలే అనమాట. కానీ ఇది జజీరా ఎయిర్లైన్స్ ఒక్కొక్కసారి చాలా లగేజ్ ఉంటే అట్లా ఆగిపోతే నెక్స్ట్ ఫ్లైట్ పంపిస్తారు మేడం అని చెప్పారనమాట. మళ్ళీ నేను బయలుదేరిన మా ఇంట్లో నుంచి తెల్లవారుజామున నాకు నిన్ననే కాల్ వచ్చిండే.
నేను బయలుదేరినా అనమాట హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి. ట్రైన్లో కూర్చొని వెళ్ళినాను. దాని తర్వాత వచ్చేసి దిగినాను అనమాట. దిగి కార్ బుక్ చేసుకొని ఎయిర్పోర్ట్కి నేను వెళ్ళినా అండి. నా కూతుర్ని కూడా నాతో తీసుకువెళ్ళినా అనమాట, నేను ఒక్కదాన్ని ఎందుకని. దాని తర్వాత నేను కార్ బుక్ చేసుకున్న, ర్యాపిడో ర్యాపిడో వచ్చేసింది. ఎయిర్పోర్ట్కి అయితే బయలుదేరినా అనమాట. చూడండి, చాలా పెద్ద వీడియో తీస్తే ఎవరు చూడరు కాబట్టి కొంచెం చిన్నగానే, ఇది కూడా పెద్దగానే ఉంటుంది. ఏమంటే ఇది శంషాబాద్ ఎయిర్పోర్ట్ అనమాట. నేను నా లగేజ్ తీసుకోవడం కోసం వెళ్తున్నా అండి. ఎంత డబ్బులు అంత ఖర్చు చూడండి. ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసినాం మనం. వాళ్ళు వెయిట్ చేయించినారు, ఎంతసేపు వెయిట్ చేయించినారు, ఒక ఫైవ్ అవర్స్ వెయిట్ చేయించినారు మాకు ఎయిర్పోర్ట్లో లగేజ్ ఇన్నిక. ఫైవ్ అవర్స్ తర్వాత మాకు లగేజ్ అందింది మా చేతికి. చూడండి, బ్లూ కలర్ నాది, మా మేడం వాళ్ళది అదనమాట. నేను వాళ్ళ సిస్టర్కి కార్గో చేయాలండి, కార్గో చేయాలి. చూడండి, చాక్లెట్ ఇది మా మేడం వాళ్ళ సిస్టర్ది అనమాట. బయలుదేరినాం మేము. బయలుదేరే వరకు చాలా టైం పట్టింది మాకు కూడా. ఇది వచ్చేసి మా సిస్టర్ వాళ్ళ ఈ కార్గో చేయాలండి. ఇది బ్యాగ్ వచ్చేసి బ్లూ కలర్ నాది. నా దాంట్లో అయితే ఏం లేవండి, ఓన్లీ సిక్స్ కేజీ నా వెయిట్. ఇది సిక్స్టీన్ కేజీ ఫిఫ్టీన్ కేజీ ఉందండి.
देखने वाला भी नहीं है।
పంపించేస్తా ఇన్షాల్లా.
खाना।